ఫ్రెండ్స్, ఇది ఒక gated community open plots and independent houses విల్లాస్తో ఉన్న ఒక అద్భుతమైన ప్రాజెక్ట్ అండి ఇది. ఇది విజయవాడ కంకిపాడులో ఊరి మధ్యలో అరవై ఎకరాల లేఅవుట్ అండి ఇది. Apcrda అప్రూవల్స్తో RERA ప్రాజెక్ట్ ఇది. దీని పేరు వచ్చి రాయల్ ఇంపీరియా. ఇది మీరు చూస్తున్నది ఇప్పుడు ఇది యానిమేషన్ వీడియో. ఇది ఎంట్రన్స్ గేట్. ఇది మనకి సిక్స్టీ ఫీట్ రోడ్ ఎంట్రన్స్ అండి. ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. అలాగే లోపల రోడ్స్ అన్నీ కూడా C C roads, under underground drainage, underground cables, power cables అన్నీ. దాంట్లో మనం ఇచ్చిన విల్లాస్ కానీ ఇవి ఆ ప్లేస్ ఇలా ఉంటుందండి. ఇందులో మనకి డిఫరెంట్ డిఫరెంట్ సైజుల్లో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఇచ్చాం. ఫిఫ్టీ ఎయిట్ ల్యాక్స్ నుంచి ఇండిపెండెంట్ హౌస్ స్టార్ట్ అవుతుందండి. Seventy to seventy nine lakhs duplex houses ఉన్నాయండి. One point four one point five సిఆర్లో independent villas ఉన్నాయండి. అలాగే ఎయిటీ ల్యాక్స్లో కేరళ టైప్ హౌసెస్ కూడా ఉన్నాయి. దీంట్లో మనకి ఓపెన్ ప్లాట్స్ అంటే ఇది రెండు ఫేజులుగా ఉందండి. ఇది ఆ రెండు ఫేజుల్లోనూ దాదాపు ఆరు వందల ఓపెన్ ప్లాట్స్ వచ్చాయి. ఆల్మోస్ట్ అన్నీ కూడా సేల్ అయిపోయాయండి. ఇది కేరళ టైపు ఇండిపెండెంట్ హౌస్ అనమాట ఇప్పుడు మీరు చూస్తున్నది. ఇప్పుడు ఇదే వెంచర్కి ఒక సిక్స్ ఏకర్స్ ఎక్స్టెన్షన్ ఇచ్చామండి. అదేంటంటే మనకి బస్ స్టాండ్కి డైరెక్ట్గా కనెక్ట్ అయిపోయింది హండ్రెడ్ ఫీట్ రోడ్స్కి. చాలా కంఫర్టబుల్గా కన్వీనియన్స్ ఉన్న ప్లేస్ ఇది. డైరెక్ట్గా మన బస్ స్టాండ్కి కనెక్ట్ అయిపోయింది. దీంట్లో మనకి ఓపెన్ ప్లాట్స్ కొద్దిగా ఉన్నాయండి. మొత్తం వెంచర్లో ఇప్పుడు సుమారు ఒక ముప్పై ఐదు ఓపెన్ ప్లాట్స్ ఉన్నాయి ఈ రోజుకి, నేను ఈ వీడియో చేసి ఈ రోజుకి. ఇది ప్రైస్ వచ్చి రెండు వేల మూడు వందల రూపాయలండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లో కానీ, లేదంటే మంచి గేటెడ్ కమ్యూనిటీలో లగ్జరీగా లైఫ్ స్టైల్ కావాలనుకున్నాడు కానీ దీంట్లో కొనుక్కోవచ్చు. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది క్లబ్ హౌస్ అండి. ఇది దీంట్లో gym, yoga, function hall, indoor games, అలాగే ఒక థియేటరు, అన్ని ఫెసిలిటీస్, ఒక బ్యాంకెట్ హాలు, గెస్ట్ రూమ్స్తో అన్నిటితోటి ఉంటుందండి. ఇది అన్ని ఫెసిలిటీస్తో ఉంటుంది. ఇది కాకుండా ఏడు పార్క్స్ ఇచ్చారండి దీంట్లో. అందులో ఒకటి కంప్లీట్గా ఉమెన్స్ పార్క్ ఒకటి, children's parks, sports parks, water parks, ఇలా different different parks seven parks ఉన్నాయి. రీసెంట్గా మనం ఒక త్రీ డేస్ బ్యాకే దీంట్లో మనం ఏమైతే ఆఫర్ చేసామో దాంట్లో ఒక one of the park water park. అది ఎలా ఉంటుందంటే మధ్యలో ఒక రెస్టారెంట్ లాగా, చుట్టూరు వాటరు, పిల్లలు దాన్ని బోటు బోటింగ్ కోసం ఎంజాయ్ చేయడానికి తయారు చేసామండి. ఇప్పుడు ఈ క్లబ్ హౌస్లో ఎలాగో స్విమ్మింగ్ స్విమ్మింగ్ పూల్ ఉంది, అది కంప్లీట్గా ఎంజాయ్ చేయడానికి బోట్ బోట్స్తో ఉంటుంది అనమాట. అది కూడా రీసెంట్గా ఓపెన్ చేసాం. ఇప్పుడు ఈ క్లబ్ హౌస్ ఏదైతే ఉందో దీనికి కూడా ఇప్పుడు శంకుస్థాపన చేయడం జరిగింది మొన్న. సో ఇదంతా కూడా మనం వన్ ఇయర్లో మొత్తం కంప్లీట్గా సేల్ కూడా అయిపోయిందండి. ఇంకా ఫైనల్ స్టేజ్లో మనకి అంటే ఇప్పటివరకు డైరెక్ట్గా బస్ స్టాండ్కి ఏదైతే కనెక్టివిటీ ఉందో అది లేదు, ఇప్పుడు కొత్తగా అది కూడా వచ్చింది. అది అది చాలా ప్లస్ అని చెప్పాలి ఈ ప్రాజెక్ట్కి. అలాంటి ఏరియాలో ఇప్పుడు కొద్దిగా ఒక థర్టీ ఫైవ్ ఫ్లాట్స్ మాత్రం మన దగ్గర ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉందంటే దీంట్లో ఈస్ట్ వెస్ట్ ఉన్నాయండి ఎక్కువ. ఇంట్రెస్ట్ ఉందంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి దీంట్లో కనిపించే నెంబర్కి. సైట్ విజిట్ ఏర్పాటు చేయబడుతుంది. కానీ చాలా అద్భుతమైన ఆపర్చునిటీ అండి. ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లో కూడా ఏదైనా ఒక అంటే మినిమమ్ ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లో అయితే ఒక ఆరు వందల గజాల నుంచి వెయ్యి గజాలు అలా ఏదైనా ఒక పెద్ద బిట్ మనం పర్చేస్ చేసుకుని ఉంచుకున్నట్టయితే మనం విత్ ఇన్ వన్ ఇయర్లోనే, ఎందుకంటే దీంట్లో మనం దాదాపు ఒక హండ్రెడ్ యూనిట్స్ వరకు ఇండిపెండెంట్స్, డూప్లెక్స్లు, విల్లాస్ అన్నీ కూడా కంపెనీ ప్రపోజల్లో ఉన్నాయి, అవి కన్స్ట్రక్షన్లో ఉన్నాయి. సో మనం కంపెనీ వైపు నుంచి అపార్ట్మెంట్స్ అవి ఇవ్వట్లేదు కనుక ఇలా ఎవరైతే ఇన్వెస్ట్ చేసుకున్నారో ఆ బిట్స్ డైరెక్ట్గా మనం డెవలప్మెంట్కి ఇచ్చుకోవడం ద్వారా ఫార్టీ సిక్స్టీ రేషియోలో మనకు వచ్చే ఫార్టీ పర్సెంట్తో మీరు ఏదైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో ఆ అమౌంట్కి త్రిబుల్ అమౌంట్ మనం తీసుకోవడానికి కూడా అవకాశం ఉంది దీంట్లో. సో ఇప్పుడు మీరు చూస్తున్నది క్లబ్ హౌస్కి శంకుస్థాపన చేస్తున్నారండి. ఆల్రెడీ మనం ఏదైతే పార్క్ అన్నా వాటర్ పార్క్ అది ఆల్రెడీ రిలీజ్ చేసేసారు. దీంట్లో మనమే కాకుండా బయట నుంచి వచ్చే వాళ్ళకి కూడా దీంట్లో ఒక టికెట్, ఎంట్రన్స్ టికెట్ కొనుక్కుని వస్తారు. దీంట్లో సైట్ ఉన్న వాళ్ళకి మెంబర్షిప్ కార్డు ఉంటుంది కనుక వాళ్ళకి ఫ్రీగా యూస్ చేసుకుంటారు. ఇప్పుడు నేను చెప్పిన ఆ డీటెయిల్స్ అన్నీ ఇవేనండి. సెంటర్లో మనకి చిన్న రెస్టారెంటు, పిల్లలు ఆడుకోవడం, చుట్టూరు బోటింగ్ ఇవన్నీ కూడా అన్నమాట. చాలా ఆహ్లాదంగా ఉంటుందండి. ఇప్పటివరకు రియల్ ఎస్టేట్ చరిత్రలో ఇలాంటి డెవలప్మెంట్స్ ఎవరో చెప్ చెప్పిన చెప్తే చెప్పుండొచ్చు కానీ చేస్తున్న వాళ్ళు ఎవరు లేరు. కాకపోతే ఏంటంటే మనం ప్రతిదీ ఏదైతే చెప్పామో అక్షరాలు అవన్నీ కూడా చేసి చూపిస్తున్నాం. ఇంత ఎండల్లో కూడా ఇది కూడా మనం ఎప్పుడు ఏ రోజు కూడా వర్క్ ఆగలేదండి. ఎవ్రీడే మనకి ఇక్కడ మనం ఏదైతే ఎమ్యూనిటీస్ అన్నామో ప్రోగ్రెస్ అలా జరుగుతూనే ఉంది. వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. ఇప్పుడు వాటర్ పార్క్ అయిపోయింది, ఇప్పుడు క్లబ్ హౌస్ స్టార్ట్ అవుతుంది. క్లబ్ హౌస్లో డైరెక్ట్గా మీకు థియేటర్ కూడా ఇచ్చాం. ఒక థియేటర్ చాలా అల్టిమేట్గా ఉంటుందండి దీంట్లో లివింగు. ఎవరికైనా ఒక గేటెడ్ కమ్యూనిటీ అంటే మనకి ఇందులో సెక్యూరిటీ వైజ్ కూడా మనకి ట్వంటీ ఫోర్ అవర్స్ సెక్యూరిటీ ఉంటుంది. పెద్ద గ్రాండ్ ఎంట్రన్స్ గేట్ ఉంటుంది కనుక ఎంత దూరం నుంచి అయినా మనకు ఇందులో ఒక ఫ్లాట్ కొనుక్కున్నా ఇబ్బంది ఏం లేదంటే మనం ఎప్పుడు దీన్ని చూసుకుంటూ ఉండాలి, ఎవరన్నా దీన్ని ఆక్యుపై చేస్తారేమనే ప్రాబ్లం లేదు. ఎందుకంటే ఇది కంప్లీట్గా గేటెడ్ కమ్యూనిటీలో ఉంటుంది కనుక ఆ సెక్యూరిటీ అవన్నీ ఉంటాయి. అలాగే మన సైట్ దగ్గర ఒక బోర్డు, మీకు రిజిస్ట్రేషన్ అవ్వగానే మీ పేరుతో మీ ఫ్లాట్ నెంబర్తో అక్కడ ఒక బోర్డు కూడా ఉంటుంది. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు విజిట్ చేసి చూసుకోవచ్చు. అలాగే కన్స్ట్రక్షన్స్ అవి లోపల జరుగుతున్నాయి కనుక విత్ ఇన్ నో టైం మనకి దీంట్లోకి లివింగ్లోకి వచ్చేస్తుందండి ప్రాజెక్టు. ఆల్రెడీ హౌసెస్ అవి మనం ఇచ్చేస్తున్నాం కనుక ఇక రెడీ టు మూవ్ అండి. కన్స్ట్రక్షన్ కూడా మనం ఇమీడియట్గానే మనం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసుకోవచ్చు. మనకి ఏదైనా ఇండిపెండెంట్ హౌస్ కావాలన్నా, లేకపోతే ఫ్యూచర్ కోసం ఒక ఓపెన్ ప్లాట్ కొనుక్కోవాలన్నా, లేదంటే ఒక ఇన్వెస్ట్మెంట్ ఆప్షన్లో పెద్ద ప్లాట్ కొనుక్కుని మనం డెవలప్మెంట్ ఇచ్చుకోవాలన్నా, ఎలా చూసినా కూడా ఇది అద్భుతమైన చాయిస్ అని చెప్పొచ్చు. ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాంటాక్ట్ అవ్వండి.